రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, అమెరికాలో ఒక ఇండియన్ అబ్బాయిని కాల్చి చంపేశారు సార్. అసలు ఎవరు ఆ అబ్బాయి, ఎందుకు చంపారు, ఎవరు చంపారు సార్?
ఇక అక్కడ మిస్సోరీలో సెయింట్ లూయిస్ అనే ప్లేస్లో ఒక అబ్బాయిని, అమర్నాథ్ ఘోష్ అతని పేరు, ముప్పై నాలుగేళ్ళు, అతను కోల్కతా. అమెరికాలో వాషింగ్టన్ యూనివర్సిటీలో ఎంఎఫ్ఏ, ఎంఎఫ్ఏ అంటే మాస్టర్స్ ఆఫ్ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ చేస్తున్నాడు. తను పిహెచ్డి చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాడని చెప్తున్నారు. అతను సాయంత్రం వాక్ చేస్తుంటే సడన్గా ఒక గుర్తు తెలియని ఆగంతుకుడు వచ్చి అతన్ని కాల్ చేసి వెళ్ళిపోయాడని చెప్తున్నారు. సో అతని శవాన్ని కూడా ఎవరు చాలా సేపు క్లెయిమ్ చేయలేదు. అయితే తర్వాత హిమాకొప్ప, రవికొప్ప అనే ఇద్దరు అతన్ని ఐడెంటిఫై చేశారు. సో వాళ్ళిద్దరు క్లెయిమ్ చేశారు, ఇతను మాకు తెలుసు అని చెప్పారని చెప్తున్నారు. సో ఇతనికి ఇంకెవరికి కూడా అక్కడ రైవలరీ కూడా ఏం లేదు. సడన్గా అతను ఇలాగ ఎవరో వచ్చి అటాక్ చేశారు. యాక్చువల్గా ఇతను కూచిపూడి భరతనాట్యంలో కూడా చాలా ఎక్స్పర్టైజ్ ఉంది. తర్వాత బాలే డ్యాన్స్ కూడా తను ప్రాక్టీస్ చేస్తాడు. కొంతమంది స్టూడెంట్లకు కూడా బాలే డ్యాన్స్ అక్కడ నేర్పిస్తున్నాడు. ఆ రకంగా తను పార్ట్ టైం జాబ్ చేస్తూ అర్న్ కూడా చేసుకుంటున్నాడు. సో అతన్ని ఇలా సడన్గా చంపేశారని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అక్కడ చికాగోలో ఉండే మన రాయబార కార్యాలయం, ఇండియన్ కాన్సులేట్ దీన్ని ఖండించింది. దీని మీద దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. సో వాళ్ళ ఫ్రెండ్ కూడా దేవలీనా భట్టాచార్య అని ఒక ఆమె టీవీ ఆర్టిస్టు, బెంగాల్లో ఉంటుంది. ఆమె కూడా ట్వీట్ చేసింది జైశంకర్కి, అంటే విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్కి అప్పీల్ చేసింది. తను చాలా మంచి వ్యక్తి, ఎవరికి హాని చేయడు, నాకు చాలా మంచి మిత్రుడు, వా తనకి ఎవరు లేరు, వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడు, అమ్మ కూడా మూడేళ్ళ క్రితమే చనిపోయింది, తను ఫ్రెండ్స్ తప్ప బంధువులు ఎవరు లేరు. సో తనని ఇప్పుడు అక్కడి నుంచి డెడ్ బాడీని ఇండియాకి తీసుకురావాలి, దానికి సంబంధించి మోడీ హెల్ప్ కావాలి, ఇంటర్ఫియర్ అవ్వాలి అనేది చెప్పారు. అట్లాగా అతన్ని ఎవరు చంపారు ఏంటి అనేది ఇప్పటివరకు అమెరికన్ పోలీసు డిపార్ట్మెంట్ చెప్పట్లేదు. ఎందుకు చంపారు, ఎవరు చంపారు అనే డీటెయిల్స్ చెప్పాలి అని వాళ్ళు అడుగుతున్నారు. ఏదేమైనా గత నెలలో ఐదు మంది ఇలాగ చనిపోయారు. లాస్ట్ మంత్లో కూడా జార్జియాకు సంబంధించిన హ- హర్యానా అతను జార్జియాలో వివేక్ షైని అతన్ని ఇలాగే చంపేశారు. తర్వాత సమీర్ కామత్ ఆర్య అతన్ని చంపారు. రాహుల్ ధావన్ అతను సూసైడ్ చేసుకున్నాడు. అక్కడ టీమ్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఈ ఎమిగ్రెంట్స్ వీళ్ళతో పనిచేసే ఆర్గనైజేషను. అందులో యాక్టివ్ మెంబర్గా ఉన్న మోహన్ నన్నపనేని ఆయన మాట్లాడారు. ఆయన ఏం చెప్తున్నారంటే ప్రతిరోజు ఒక ఇండియన్ చనిపోతున్నారు అమెరికాలో అని చెప్తున్నాడు. ఇది నేను ఏ రకంగా ఎగ్జాగరేట్ చేయట్లేదు. Every day an Indian is being killed or committing suicide. వాళ్ళు ఆత్మహత్యలన్నా చేసుకుంటున్నారు, చనిపోతున్నారు, ఎక్కువగా స్టూడెంట్స్ చనిపోతున్నారు అనేది అతను చెప్పాడు. దీనికి ఒక కారణం ఏంటంటే H one B visa non ఇమిగ్రెంట్స్కి ఇస్తారనమాట. సో అది రాని వాళ్ళు ఏదో రకంగా అక్కడికి వెళ్ళిపోయి ఉంటారు. నేను లాస్ట్ వీడియోలో రెండు మూడు చెప్పాను. దాదాపు చైనా తర్వాత ఇండియన్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అమెరికాలో ఎక్కువ ఉన్నారు. ఆ మధ్య కూడా ఒక ఫ్లైట్ నికరాగువా వెళ్తున్న ఒక మూడు వందల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని నికరాగువాకు తీసుకెళ్తున్న ఒక ఫ్లైట్ని ఫ్రాన్స్ గుర్తించి ఫ్రాన్స్లో ఒక చోట దాన్ని దింపేసి ఒక వారం పాటు వాళ్ళందరినీ విచారించి చేసింది. తర్వాత ఇండియన్ ఎంబసీ చొరవతో వాళ్ళని నికరాగువా చేర్చి అక్కడ నుంచి ఇండియాకి తీసుకొచ్చారు. వాళ్ళు ఏంటంటే లాటిన్ అమెరికన్ కంట్రీస్ ద్వారా క్యూబా కానీ నికరాగువా కానీ ఇలాంటి లాటిన్ అమెరికన్ కంట్రీస్ ద్వారా వాళ్ళని అమెరికాలోకి తీసుకెళ్ళే కొన్ని మాఫియా గ్యాంగ్స్, కార్టెల్స్ అంటారు వాటిని. మెయిన్గా డ్రగ్ కార్టెల్స్ పనిచేస్తుంటాయి లాటిన్ అమెరికాలో. ఈ డ్రగ్ కార్టెల్స్ వీళ్ళందరినీ అక్కడికి చేరుస్తాయి. దాంతో ఒక వ్యక్తిని అక్కడ చేర్చడానికి దాదాపు పదహైదు నుంచి అరవై డెబ్బై లక్షల వరకు కూడా వాళ్ళు తీసుకుంటారు. సో తీసుకొని వాళ్ళు అక్కడికి తీసుకెళ్తారు. అక్కడ జాబ్స్ ఇప్పించే వాళ్ళు ఉంటారు. అక్కడ ఉన్న అమెరికన్ బిజినెస్ సంస్థలు కావచ్చు, కొన్ని ప్రైవేట్ సంస్థలు, వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వీళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పనిలోకి పెట్టుకుంటే ఆ దేశ చట్టాలని గౌరవించాల్సిన అవసరం లేదు. అంటే వర్కింగ్ పీపుల్కి పర్ అవర్కి ఎంత అని పే చేయాల్సి ఉంటుంది, మినిమం వేజెస్ ఉంటాయి, అట్లాగే ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి మామూలుగా అయితే. అయితే వీళ్ళకి అవేమి ఇవ్వకుండా డబ్బులు ఇస్తే చాలు, మన కరెన్సీలో పోతే ఆ డాలర్లు చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది కాబట్టి వీళ్ళు బాగా సంపాదించుకుంటున్నట్టు వీళ్ళకి అనిపిస్తుంది. అక్కడ ఉన్న బిజినెస్ ఇన్స్టిట్యూట్స్ వాటికి పెద్ద బర్డన్గా ఉండదు. అందువల్ల ప్రతి దేశం నుంచి జరుగుతుంది, ఇండియా నుంచే ఇప్పుడు ఎక్కువ వెళ్తున్నారు. సో ఆ క్రమంలో చాలామంది చనిపోతున్నారు అనేది మోహన్ నాన్నప్ప నేను చెప్పాడు. రెండవది, అమెరికాలో ఉండే వాళ్ళందరూ అమెరికన్ సిటిజన్స్ అందరూ రేసిస్టులు కాదు, జాతి దురహంకారులు కాదు. కానీ అందులో కొంతమంది ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే టెర్రరిజం పెరగడము, అమెరికాలో చాలాసార్లు బాంబు దాడులు జరగడము, ఆ టూ థౌజండ్ వన్లో జరిగిన జంట బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో ట్విన్ టవర్స్ అంటారు కదా, అది ఒసామా బిన్ లాడెన్ ఆధ్వర్యంలో జరిగిన ప్రమాదం. దాంట్లో మూడు వేల మంది పైన చనిపోయారు. సో అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏంటంటే ఇండియా ఇండియన్స్ కావచ్చు, ఏషియన్స్ కావచ్చు, వీళ్ళ పట్ల ఒక రకమైన భయం కావచ్చు, హేట్రెడ్ కావచ్చు, రకరకాల పద్ధతిలో వాళ్ళు మన ఇండియన్స్ను కూడా అలా డీల్ చేయడం కనిపిస్తుంది అనమాట. రెండోది అక్కడ క్రైము మొత్తం పాపులేషన్లో ఎక్కువగా బ్లాక్స్, అమెరికన్ బ్లాక్స్ అంటారు వాళ్ళని, బ్లాక్ అమెరికన్స్ అంటారు. ఆ బ్లాక్ అమెరికన్స్ అక్కడ వాళ్ళు జైళ్ళల్లో కూడా ఇరవై పర్సెంట్ వాళ్ళే ఉంటారు ఖైదీలుగా, వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. అట్లే కాకుండా కేకేకే, క్రొక్లక్స్ క్లాన్ అంటారు, అంటే వాళ్ళు వైట్ సూప్రమసిస్ట్ అనమాట. అంటే ఆర్య సిద్ధాంతాన్ని, హిట్లర్ తీసుకొచ్చిన ఆర్య సిద్ధాంతం, అంటే వైట్ స్కిన్ ఉన్న వాళ్ళు సుప్రీం అందరికంటే అని నమ్మేవాళ్ళు ఉంటారు. వాళ్ళు బ్లాక్స్ మీద దాడులు చేస్తారు, ఏషియన్స్ మీద చేస్తారు. వాళ్ళ వాళ్ళు చాలా గ్రూప్స్ హేట్రెడ్ని ప్రోత్సహిస్తుంటాయి. మూడోది ఏంటంటే వాళ్ళకి అమెరికన్ నేటివ్ సిటిజన్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళ జాబ్స్, వాళ్ళ లైవ్లీహుడ్ ఈ ఏషియన్ కావచ్చు, ఇతర దేశాల నుంచి ఇమ్మిగ్రెంట్స్ వెళ్ళడం వల్ల వాళ్ళ ఆపర్చునిటీస్ తగ్గిపోతుంటాయి. దానివల్ల కూడా వీళ్ళు మన కడుపు కొడుతున్నారన్న ఒక ఉక్రోషం కావచ్చు, కోపం కావచ్చు ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు కూడా కొన్నిసార్లు చంపే ఇది ఉంటుంది. జనరల్గానే క్రైమ్ రేట్ ఇండియాతో పోలిస్తే america చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల అంటే ఇండియాలో ఫర్ ఎగ్జాంపుల్ మనకి కోటి అది పద్నా నూట నలభై కోట్ల పాపులేషన్కి యావరేజ్లో ముప్పై నుంచి ముప్పై మూడు వేల హత్యలు జరుగుతుంటే, అమెరికాలో ముప్పై కోట్ల పాపులేషన్కే ఈక్వల్ హత్యలు అక్కడ జరుగుతుంటాయి. సో క్రైమ్ రేట్ జనరల్గా ఉంది. అట్లాగే నేను మొన్న కూడా చెప్పిన, ఇండియాలో మన లక్ష మందికి ఇద్దరు మహిళలు రేపుకు గురవుతుంటే అక్కడ ఇరవై ఏడు మంది అవుతుంటారు అమెరికాలో. సో ఇలాగే ఏ క్రైటీరియా తీసుకున్నా అమెరికాలో క్రైమ్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో దానికి ఇండియన్స్ అయినా వాళ్ళు అక్కడ వాళ్ళైనా ఇండియన్స్ అయినా క్రైమ్కి గురవుతుంటారు కదా, ఇండియన్స్ మీద ఎక్స్ట్రాగా వివక్ష ఉండే అవకాశం ఉంది.